Hi friends, welcome to Palnadu kitchens అండి. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు నేను న్యూ ఇయర్కి చేసిన చాక్లెట్ కేకు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, Egg less chocolate cake అండి, నేను చూపిస్తున్నాను. అందుకోసం ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను. పెరుగు తీసుకొని దాన్ని బాగా కిలకరించుకొని తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్ పెరుగు బాగా విష్కర్తో కలుపుకోవాలండి. బాగా కలిసిన తర్వాత మనం అరకప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మైదా తీసుకుంటున్నాను. అలాగే ఒక table spoon baking powder, half table spoon baking soda తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు కోకో పౌడర్, ఒక టేబుల్ స్పూను కాఫీ పౌడర్ వేసుకొని వీటన్నిటిని బాగా జల్లించుకోవాలండి. మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో విష్కర్తో బాగా వీటన్నిటిని కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేస్తున్నాను. మనకి లిక్విడ్ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఒక పావు కప్పు వరకు పాలు కూడా పోసిన తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేస్తున్నాను. నేను ఇంతకుముందు న్యూ ఇయర్కి ఎగ్తో కేక్ చేసి చూపించానండి. కొంతమంది ఎగ్లెస్ ఇష్టపడతారు కదండి, ఎగ్స్ లేకుండా, అందుకోసం నేను ఈ వీడియో చూపిస్తున్నాను. చూసారు కదా, మనం అన్నిటినీ బాగా కలుపుకొని ఒక గిన్నెకి కొంచెం ఫ్లోరు గ్రీస్ చేసుకొని దాంట్లో ఈ మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. ఒక 35 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కేక్ని బేక్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, గిన్నె కూడా అంటుకోలేదు, చాలా బాగా ఫ్లఫీగా మెత్తగా వచ్చిందండి చాక్లెట్ కేకు. ఇప్పుడు దీన్ని మనం 3 లేయర్లుగా కట్ చేసుకుందాము. నేనైతే థ్రెడ్ పెట్టి కట్ చేస్తున్నానండి. మీకు థ్రెడ్తో రాకపోతే చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా 3 లేయర్లుగా కట్ చేశాను. ఇప్పుడు వీటికి మనం క్రీమ్ రాసుకుందాము. క్రీమ్ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో చూపించాను కదండి. క్రీము బాగా బీట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మధ్యలో, తర్వాత మళ్ళీ బీట్ చేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్ కేకుకు రాసుకున్నాము. షుగర్ సిరప్ కొంచెం ఒక 5-6 టేబుల్ స్పూన్లు హాట్ వాటర్లో 2 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకొని కరిగించుకోవాలండి. అప్పుడు మనకు షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. అది పైన కొంచెం కేక్కి స్ప్రెడ్ చేసి పైన క్రీము ఇలా రాసుకోవాలి. మొత్తం కలిసే వరకు ఇలా రాసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీని తర్వాత ఇలా 3 లేయర్స్ వరుసగా పెట్టుకొని మనం చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి నేను క్రీమ్ రాసిన తర్వాత చాక్లెట్ చిప్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాను. మీ దగ్గర చాక్లెట్ చిప్స్ లేకపోయినట్లయితే మనం చాక్లెట్లు ఉంటాయి కదా, డార్క్ చాక్లెట్లు, వాటిని సన్నగా కట్ చేసి ఆ ముక్కలు కూడా మనం వేసుకోవచ్చండి. నేనైతే చిప్స్ వేస్తున్నాను.
ఇట్లా 3 లేయర్లుగా మనం కట్ చేసుకున్న వాటిని మనం మొత్తంగా ఇలా షుగర్ సిరప్ ప్రతి లేయర్కి షుగర్ సిరప్ అలాగే చాక్లెట్ చిప్స్ రాసుకొని క్రీము ఇలా మొత్తం ఫుల్గా కవర్ అయ్యేటట్టు మనం మొత్తం ఫుల్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రీమ్ మొత్తానికి మనం 3 లేయర్స్ కూడా వేసుకున్నాం కదా. ఇలా మనం చేసుకోవాలి, మొత్తం క్రీమ్తో ఫుల్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత నేను దీన్ని స్మూత్గా చేస్తున్నానండి. స్మూత్గా చేసి మళ్ళీ క్రీమ్లో కొంచెం కోకో పౌడర్ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ రావడానికి, వైట్ వేసాం కదా దాని మీద కొంచెం బ్రౌన్ కలర్లో రావడానికి నేను కొంచెం కోకో పౌడర్ వేసి బీట్ చేశాను. ఇప్పుడు దాన్ని కొంచెం సింపుల్ డిజైన్లోనే ఇలా వేస్తున్నాను. చూశారు కదా, ఇలా చాలా సింపుల్గా వేస్తున్నాను. ఇలా చుట్టూ వేసిన తర్వాత పైన నేను డార్క్ చాక్లెట్ ఒకటి తీసుకొని దాన్ని బాగా తురుముకున్నానండి. మనం చాక్లెట్లు ఉంటాయి కదండి, పిల్లలు తినే చాక్లెట్లు, అవి తీసుకొని సన్నగా తురుముకొని వాటిని వేస్తున్నాను. ఇప్పుడు నేను పైన పెద్ద డెకరేషన్ ఏమీ చేయట్లేదండి. చాక్లెట్ చిప్స్ ఆల్రెడీ మనం మధ్యలో వేసాం కదా, దాంతో న్యూ ఇయర్ 2024 అని రాసి పైన హాఫ్ వరకు రాసి హాఫ్ చాక్లెట్ తురుము పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. చూశారు కదా, చాక్లెట్ కేక్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను న్యూ ఇయర్కి ఇలానే ప్రిపేర్ చేశానండి, అందుకని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ఎగ్లెస్ కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి.